మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నేను ఈవేళండి వెలగకాయతో హల్వా చేశాను. ప్లస్ ఉలవచారు కూడా పెట్టాను. ప్లస్ మొలకలతో పెసర టిక్కీలు చేస్తూ ఇవన్నీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయనండి. నేను వచ్చి కృష్ణవేణి కథ అత్తవారింటికి వెళ్ళింది కదా, అక్కడి నుంచి కంటిన్యూ చేస్తాను. మీరైతే వంటలు చూసేస్తూ ఉండండి, నేనైతే కథ చెప్తూ ఉంటాను. అయితే కృష్ణవేణి ధైర్యం చేసి అత్తవారింటికి వెళ్ళిపోయింది అనే వరకు చెప్పుకున్నాం కదా. అత్తవారింటికి వెళ్ళింది, ఆటోలో దిగింది. అత్తగారు అయితే ఫస్ట్ షాక్ అయింది, కానీ తర్వాత ఆవిడకైతే ఆనందమే కలిగింది. ఎందుకంటే తనకు కూడా కోడలు వచ్చేయాలని ఉంది, కానీ వెళ్ళి అడుగుదామంటే భయం వేసింది. ఎందుకంటే వాళ్ళు అవమానిస్తారేమో అని భయంతో తను ఆగిపోయింది అనమాట. ఒకేసారి వచ్చేసరికి తనకి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి మన వల్ల అయితే దగ్గరికి తీసుకుని కోడల్ని కూడా మంచిగా చూసుకుంది. తోడు కోడలు కూడా వచ్చారు. పోనీలే కృష్ణవేణి, ఎప్పుడైనా వచ్చేసావు, సరే నీ కాపురం నువ్వు మంచిగా చేసుకోమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయారు. తన రూమ్ తాళం చేయించింది అత్తగారు, వెళ్ళి శుభ్రం చేసుకో, పిల్లలు పడుకున్నారు కదా అమ్మ అని చెప్పింది. వెంటనే తాళం పట్టుకుని ఇంటికి వస్తే తలుపు తీసేసరికి ఇల్లంతా కొంచెం ఎలా అయినా తినలేదు కదా, అంత శ్రద్ధ చేసేవాళ్ళు అయితే ఉండరు కాబట్టి కాస్త అంత స్మెల్ వస్తుంది. శుభ్రంగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆ బట్టలన్నీ కూడా తీసి వాష్ చేసి అన్నీ చేసింది. సాయంకాలం అయ్యేసరికి భర్త వస్తాడు ఏమంటాడా అని కొంచెం గుబులు మాత్రం మనసులో చాలా ఎక్కువే ఉంది. ఎందుకంటే మరి వాళ్ళు మరి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసిన అవమానం అటువంటిది. సరే, ఈ లోపల అత్తగారు కూడా వచ్చి కాసేపు కూర్చుందనమాట. కూర్చునమ్మ నువ్వు భయపడకు, వాడు తిడతాడు కానీ నువ్వు ఎక్కువ పట్టించుకోవద్దు, నేను ఎలాగోలని వాడికి నచ్చి చెప్తాను. ఏంటంటే వాడు మీ మీద చాలా కోపంగానే ఉన్నాడు, మరి మీరు చాలా ఇది చేశారు కదా అని అన్నదనమాట. ఇంక తను మౌనంగానే ఉండిపోయింది. సరే రాని వచ్చాడు వాళ్ళ ఆయన గారు, సాయంకాలం వచ్చాడు. కృష్ణవేణి అత్తగారు వాళ్ళ ఆయన్ని చూసి గబగబా వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయింది. కూర్చోబెట్టి పిల్లల్ని చూపించింది అనమాట. అతను కూడా షాక్ అయ్యాడు, వీళ్ళు వస్తారని అసలు ఊహించలేదు కదా. పిల్లల్ని చూసేసరికి అతనికి ప్రేమ పొంగింది. పిల్లాడైతే లేచి నాన్న అని పట్టుకున్నాడు. పిల్ల అయితే చిన్నపిల్ల కదా, పెద్దగా తెలియదు. ఇలా వచ్చిందిరా కృష్ణవేణి అంటే భయ్యమని లేచిపోయాడు. ఎందుకది నాకు అవసరం లేదు, నన్ను చాలా ఇది చేశారు, పొమ్మనండి నాకు వద్దు అన్నాడు అనమాట. అప్పటికి కొద్దిగా డ్రింక్ చేసి వచ్చాడు. ఇంక కానీ అత్తగారు చాలాసేపు వాదించింది, అలా కుదరదురా, నువ్వు అమ్మాయి తనంతట తాను వచ్చింది కాబట్టి మనం అలా బాధ పెట్టకూడదు, నువ్వైతే ఏమంటానికి వీలు లేదంటే కుదరదు, నాకొద్దు, నన్ను అంత అవమానించాక కనీసం వాళ్ళు కొడుతున్నా కూడా నన్ను చాలా ఇది చేసింది తను అంటే సరేలేరా అస్సలు ససేమిరి ఒప్పుకోలేదనమాట. కృష్ణవేణి పక్కనే వినపడుతున్నాయి ఇవన్నీని, కానీ అలా మౌనంగానే కూర్చుండిపోయింది. లాస్ట్కి అత్తగారు ఏముందంటే, రే నాకు అమ్మాయి పక్కన పెట్టు, మనవలు కావాలరా, నాకు వీళ్ళ గురించి బెంగగా ఉంటుంది, మనవలందరూ ఆడుకుంటున్నప్పుడు వీళ్ళిద్దరే గుర్తుకొస్తున్నారు నాకు, వీళ్ళ కోసమైనా ఆ అమ్మాయి ఇక్కడే ఉండాలి అని గట్టిగా తెగేసి చెప్పేసింది. అప్పుడు ఆ అబ్బాయి కొంచెం సైలెంట్ అయ్యాడు. సరే సరే వెళ్ళు ఇంటికి వెళ్ళు, కానీ అమ్మాయిని ఏమన్నా అన్నావంటే మాత్రం మేము ఊరుకునేది లేదు అన్నారనమాట. ఈ లోపల తోడుకోడళ్ళు కూడా వచ్చారు. ఆ మరిది గారికి నచ్చ చెప్పారు, అయ్యింది ఏదో అయిపోయింది, ఆ అమ్మాయి అంతటా అమ్మాయి వచ్చింది కదా, నువ్వైతే తీసుకురాలేదు కదా, సరే నీకు ఇష్టం లేకపోతే అలా మౌనంగా ఉండు, పిల్లల కోసమైనా ఇక్కడ పిల్లలైనా మాకు కావాలి అనేసి వాళ్ళు కూడా చెప్పారనమాట. చెప్పడంతో తండ్రి కూడా అదే మాట చెప్పేసరికి సరే సరే మీకోసం నేను దాన్ని ఇక్కడ ఉండనిస్తాను అని చెప్పేసి ఇంటికి వచ్చాడనమాట. ఇంటికి వచ్చి తనతో మాట్లాడకుండా మొహం మార్చుకుని వెళ్ళిపోయాడు. కానీ ఏమీ అనలేదు. సరేలే అని ఊపిరి పీల్చుకుంది కృష్ణవేణి. కొంచెం బాధ అనిపించింది, కానీ తప్పదు, ఎందుకంటే మనం అక్కడికి వచ్చినప్పుడు అతను చేసిన అవమానం అటువంటిది. మరి అప్పుడు ఆ కోపం అలా అనిపించింది, కానీ ఇప్పుడు వేరు కదా, సరే అనేసి మౌనంగా ఉండిపోయింది అనమాట.
ఒక 6 రోజులు అలాగే గడిచిపోయాయి.
అత్తగారు అయితే అన్ని భోజనం అవి పెడుతుంది. అలా కాదని ఇంకా కృష్ణవేణి ఏం చేసిందంటే వంట చేసేసుకోవడానికి అన్నీ రెడీ చేసేసుకుంది. వంట చేస్తుంది. కానీ అతనైతే వస్తున్నాడు, పడుకుంటున్నాడు, పిల్లల్ని వేసుకుని పడుకుంటున్నాడు. ఆమెతో అస్సలు మాట్లాడటం లేదు, భోజనం కూడా చేయట్లేదు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తున్నాడు అనమాట. సరే అనేసి అలాగే వచ్చుకుంది. కానీ కృష్ణవేణి ఏంటంటే ఏదో ఒకటి చేయాలని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ మిషన్ పంపించండి, ఏదో ఒకటి వర్క్ చేసుకుంటాను, ఇక్కడ అంతా బాగానే ఉంది, అతను బాగానే ఉన్నాడు నాతో అనేసి చెప్పింది అనమాట. చెప్పి మిషన్ అయితే తెప్పించేసుకుని మిషన్ కుట్టుకోవడం మొదలుపెట్టింది అనమాట. ఏదో వ్యాపకం ఉండాలి కదా, ప్లస్ సంపాదన కూడా కావాలి. అతను ఇస్తాడు ఇవ్వడం అనేది ఇంకా చూడకూడదు, అక్కడ ఎలాగ కష్టపడ్డాను ఇక్కడ కూడా అలా కష్టపడాలి అని ఒక నిర్ణయానికి తీసుకుంది కదా. రోజు పెందరడి లేవడం, మెడిటేషన్ చేసుకోవడం, ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవడం. తన వంతు ఏంటంటే వంట చేస్తుంది, పెడుతుంది. అతనైతే తినట్లేదు, టిఫిన్ కూడా చేయట్లేదు, వెళ్ళిపోతున్నాడు. కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేదు. అత్తగారు అయితే నువ్వు కంగారు పడకు, కొన్ని రోజులు మరి కోపం అనేది ఉంటుంది కదా నువ్వైతే అనేసి అత్తగారు సముదాయిస్తుంది. తోడకోడలు కూడా నువ్వు కంగారు పడకు, కొన్ని రోజులకి అతను ఇది అవుతాడులే అనేసి వాళ్ళు కూడా ధైర్యం చెప్తున్నారనమాట. సరే అనేసి వాళ్ళైతే మంచిగానే సపోర్ట్గానే ఉన్నారు అందరూని. ఇది చాలులే అనుకుంది.
ఈ లోపల మెడిటేషన్ ఆవిడకి చెప్పి పంపించారు కదా, ఆవిడకి కూడా ఫోన్ చేసింది అనమాట. ఫోన్ చేసి అమ్మ ఇలా ఉంది పరిస్థితి అని ఆవిడకి చెప్తే ఆవిడ ఏమన్నారంటే, అమ్మ కంగారు పడకు, అత్త సర్దుకుంటుంది, నీ సంకల్పం నీ భర్త మారాలి, మంచిగా ఉండాలి అని సంకల్పం చేసుకుని నువ్వు మెడిటేషన్ చేసుకుని కాస్త ఓర్పుగా ఉండు, మిగిలిన వాళ్ళైనా సపోర్ట్ చేస్తున్నారు కదా సంతోషపడు, ఇక్కడ ఉండేది ఏదో అక్కడే ఉండు అంతే అనేసి ఆవిడ కూడా చెప్పడంతో ఇంకా కృష్ణవేణి తన లక్ష్యం ఏంటంటే శుభ్రంగా మిషన్ కుట్టుకోవడం, ఆ డబ్బులతో పిల్లల్ని పెంచుకోవడం, that's all. అతను మాట్లాడతాడా, అతను తనతో సరిగ్గా ఉంటాడా అన్నది తర్వాత. అక్కడ ఉండేది ఇక్కడ ఉంటానని ఒక నిర్ణయానికి వచ్చేసింది కాబట్టి ఆమెకి ఇప్పుడు ఏం బాధ అనిపించట్లేదు. గబగబా అన్నీ లేచి ఎవరొకరు జాటలు తెస్తున్నారు, మొదలుపెట్టారనమాట. అంతా అట్లా కుట్టడం ఇలా చేసుకొస్తుంది అనమాట. ఒక నెల 2 నెలలు అయితే గడిచిపోయాయి, బాగానే ఉంటుంది. అత్తగారికి కూడా చాలా ఆనందం అనిపించింది అనమాట. ఎందుకంటే కృష్ణవేణి ఇదివరకు ఏం చేసేదంటే ఫస్ట్లో ఎవరితోని కలిసేది కాదనమాట. ఎందుకంటే భర్త ఇలా ఉన్నాడు అనే ఇదితో నన్ను వీళ్ళందరూ మోసం చేసేసారనే కోపంతో తోడుకోడలతోని కలిసేది కాదు. ఇటు వచ్చి అత్తగారితోని సవ్యంగా ఉండేది కాదనమాట. ఇప్పుడు అలా కాదు, అందరితో మంచిగా ఉంటుంది. తోడుకోడళ్ళ ఇంటికి కూడా వెళుతుంది, వాళ్ళు ఏదన్నా చేసుకుంటుంటే వాళ్ళకి సహాయం చేస్తుంది అనమాట. దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ తోడుకోడలు కూడా అన్నీ ఏదో ఒకటి ఇవ్వడం, కర్రీస్ ఇవ్వడం చాలు. ఎందుకంటే తను ఆ మాత్రం హెల్ప్ అయినా చేయగలుగుతున్నారు అంటే అది తిను మంచిగా ఉండడాన్ని బట్టి అని తనకు కూడా అర్థమైందనమాట. తన తప్పు తనకు తెలుస్తుంది. నేను కూడా వీళ్ళని సరిగ్గా ఇదవ్వలేదు, అందుకే కూడా నేను వాళ్ళు నాతో సవ్యంగా ఉండేవారు కాదు. ఇప్పుడు మంచిగా ఉంటుంది కాబట్టి అందరూ మంచిగా ఉంటున్నారు. తోడికోడలు కూడా వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు కూడా వ్యవసాయాలే కాబట్టి ఒక ఆమె అయితే వాళ్ళకి మిరపకాయలు పసుపులు అవి పండుతాయి కాబట్టి పసుపు కారాలు అన్నీ ఇస్తుంది. అలాగే ఇంకో తోడికోడలు అయితే బియ్యం బస్తా వేయించింది, వాళ్ళకి ధాన్యం పండుతుంది కాబట్టి వాళ్ళకి బియ్యం మూట ఇచ్చింది అనమాట. అలాగే అత్తగారు కూడా కూరగాయలు ఏమైనా తెచ్చుకుంటే టక్కన ఇస్తుంది. దాంతో ఇబ్బంది అనేది అనిపించేది కాదనమాట. ఫుడ్కి ఇబ్బంది అనేది లేకుండా సవ్యంగా గడిచిపోతుంది అనమాట. ఈ లోపల వెంటనే మెషిన్ tailaring అనేది వచ్చేయరు కదా, ఒక్కో జాట ఒక్కో జాట వస్తుంటే వాళ్ళని అలా కుట్టుకుంటూ కాలక్షేపం చేస్తుంది అనమాట. కానీ ఒక రకమైన మనసు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అక్కడ ఉన్నప్పుడు ఏదో ఆందోళనగా ఉండేది పుట్టింట్లో ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు అలా కాదు, నా ఇంట్లో నేనున్నాను అనే ఒక ధైర్యం ఆమెకి అనిపిస్తుంది అనమాట. ఓకే, కాలం గడుస్తుంది. ఒక రోజున ఏమైందంటే వాళ్ళ బావగారు వచ్చి సినిమా టికెట్లు ఇచ్చాడనమాట.
అరే నేను ఈవేళ సినిమా టికెట్లు తీసుకున్నాము వెళదామని, వెళ్ళలేకపోయామురా, నువ్వు వెళ్ళరా, మాకు కుదరట్లేదు, మీరు వెళ్ళండి అని చెప్తాడనమాట. లేదు నేను వెళ్ళనంటే తోడుకోళ్ళు వచ్చి అదేంటి సరదా వెళ్ళండి ఒకసారి వెళ్ళు, వెళితే ఏమైపోయింది అని బలం ఫోర్స్ చేయడంతో ఆమెను తీసుకుని సినిమాకి వెళ్తాడనమాట. అమ్మయ్య కొంచెం పర్వాలేదు అనిపించింది మనసుకి. ఆ తర్వాత గుడికి వెళ్ళాలి అనేసి అత్తగారు, నేను గుడికి వెళ్ళాలిరా మీరిద్దరు కలిసి, నేను మొక్కుకున్నాను అని చెప్పి వాళ్ళని గుడికి పంపించడం అలా చేసేదన్నమాట. అత్తగారు అయితే ఎక్కువగా కేర్ తీసుకునేదనమాట. వీళ్ళిద్దరిని ఎలాగోలాని ఒకటి చెయ్యాలి అనే తపన ఎక్కువగా ఉండేది ఆవిడలోని. వెళ్ళొచ్చే వరకే, తర్వాత కాస్తంత మాట్లాడేవాడు కాదు అతను. సరే అలాగే మెల్లిమెల్లిగా నడుస్తుంది. ఒకరోజు ఏమైందంటే, ఆ రోజు శుక్రవారం ప్రొద్దుటే లేసి తల స్నానం చేసి చక్కగా ముదురు చిలకాకు పచ్చ చీర కట్టుకుందనమాట. చీర కట్టుకుని చక్కగా పువ్వులు తల నిండా పువ్వులు పెట్టుకుని మిషన్ కుట్టుకుంటుంది. ఈ లోపల ఒక అమ్మాయి వచ్చిందనమాట. వాళ్ళకి దూరపు చుట్టం అనమాట. ఆ అమ్మాయి రాగానే కృష్ణవేణిని చూసి, అబ్బా ఈ వదిన ఈ చీర ఎంత బాగుందో, అసలు ఈ చీరలో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, అస్సలు మా అన్నయ్య చూస్తే నిన్ను అని అంటుంది అనమాట. కృష్ణవేణి వారించింది, ఆగు ఆగు మీ అన్నయ్య ఉన్నాడు లోపల అన్నది అనమాట. అవునా అని నోరు నొక్కుని అమ్మాయి సిగ్గుపడుతూ పారిపోయిందనమాట. లోపల అతను వింటున్నాడు వాళ్ళ ఆయన. ఈ లోపల వాళ్ళ తోడుకోళ్ళు గారు అమ్మాయి వచ్చి, చిన్నమ్మ అమ్మ పువ్వులు ఇమ్మన్నది కోసేవ్వా మందార పువ్వులు అన్నదనమాట. సరేనమ్మా అనేసి మందార పువ్వులు కోయడానికి మందార కొమ్మ వంచి ఇలా కోస్తుందనమాట. ఈ లోపల వాళ్ళ ఆయన బయటకు వచ్చి ఓ అరగంట ఆమెనే చూస్తున్నాడు. చూస్తుంటే అప్పుడు చూశాడనమాట. ఇన్ని రోజులు ఏంటంటే కోపంతో ఆమెను సరిగ్గా చూడలేదు. ఇప్పుడు చూసేసరికి నిజంగానే అతని మనసు కొంచెం మావిడ ఎంత బాగుంది అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు అనమాట. అబ్బా ఎంత అందంగా ఉంది, ఎంత అందమైన అమ్మాయినా నేను ఎన్ని రోజులు వదిలేసుకున్నాను అనే చిన్న ఆలోచన అతనికి వచ్చిందనమాట. వచ్చి కాసేపు అలాగే చూసి పిల్లని కేకేసి, ఒరే టీ తాగుతాను, టీ ఇవ్వరా, టీ పెట్టరారా అనేసి కొడుకుని అన్నాడు అనమాట. డైరెక్ట్గా అనకుండానే. కృష్ణవేణికి అమ్మయ్య అనుకుని గబగబా లోపలికి వెళ్ళి ఫ్లాస్క్లో టీ పోసుకొచ్చి అతనికి ఇచ్చి అక్కడ పెట్టిందనమాట. చేతికి ఇస్తే మళ్ళీ ఎక్కడ తాగడం అని అనేసి టీపాయ్ మీద పెట్టింది. టీపాయ్ మీద పెడితే వెంటనే తీసుకుని తాగాడు. ఆమెని అప్పుడు పూర్తిగా ఓ అరగంట చూశాడనమాట. ఎంతైనా భార్యాభర్తలు కదా, కోపం ఉంది కానీ అతనికి కొంచెం మనసు ఇది అనిపించింది అనమాట. అనిపించి తర్వాత సాయంకాలం అయితే తొందరగానే వచ్చేసాడు.
ఆ రోజైతే డ్రింక్ చేయకుండా వచ్చేసాడనమాట. వచ్చి పిల్లాడిని అన్నాడు, అరే మనం సరదాగా అలా గుడికి వెళదాము, రెడీ అవ్వండి అన్నాడు అనమాట. అంతే వెంటనే కృష్ణవేణి ఆనందంతో గబగబా లెగిసి గబగబా పూల సజ్జ సదురుకుని అత్తగారితో చెప్పింది అనమాట. వెళ్ళి అత్తయ్య మేము గుడికి వెళుతున్నాము, ఆయన తీసుకెళ్తున్నారు అని ఆనందంగా చెప్పేసరికి అత్తగారు కూడా చాలా ఆనందం పిలుస్తూ వెళ్ళరండి అమ్మ, వెళ్ళుకో, చక్కగా దేవుణ్ణి నమ్ముకుని మొక్కుకో తల్లి అనేసి చెప్పేసి వాళ్ళిద్దరూ పిల్లలు తీసుకుని చక్కగా గుడికి వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ ప్రదర్శనలు చేసుకుని చాలాసేపు గుడిలో కూర్చున్నారు. కానీ అలాగే మౌనంగానే కూర్చున్నారు. అతను ఏం మాట్లాడలేదు, ఈమె కూడా ఏమీ మాట్లాడలేదు. ప్రసాదం అయితే ఇదిగో తీసుకోండి అంది. ఇది అన్నాడంతే. అదేనమాట కృష్ణవేణి ఫస్ట్ వాళ్ళ ఇంటికి వచ్చాక అతను ఆమెతో మాట్లాడటం. సరే అది అయిపోయింది, ఇంటికి వచ్చేసారు. ఈ లోపల అత్తగారు మామగారు వచ్చి పిల్లల్ని మా దగ్గర పడుకోబెట్టుకుంటాం ఈవేళ అనేసి పిల్లలిద్దరినీ తీసుకెళ్ళిపోయారనమాట. కృష్ణవేణి అతనికి భోజనం పెట్టింది. భోజనం చెయ్యండి అని అడిగింది. వెంటనే అతను అనేసి కూర్చొని భోజనం చేశాడనమాట. పర్వాలేదు, ఇన్ని రోజులైతే అసలు భోజనమే చేయలేదు కదా. కృష్ణవేణికి అయితే చాలా ఆనందం అనిపించింది అనమాట. అతను భోజనం చేసేసాక కాసేపు కూర్చొని టీవీ చూశారు. అప్పుడు కూడా వైట్ అండ్ బ్లాక్ టీవీలు ఉండేవి అనమాట. ఆ టీవీ చూశాడు కాసేపు, చూసేసి పడుకున్నాడు. ఇవి మామూలుగానే రోజులాగే చాప వేసుకుని కింద పడుకోపోతుంది అనమాట. పడుకోతుంటే కింద ఎందుకు, పిల్లలు లేరు కదా, పైన పడుకో అన్నాడు. ఇంకా ఆనందంతో ఇదయ్యి తను కూడా పైకి వచ్చి పడుకుంది అనమాట. అతను అలాగే మౌనంగా ఉన్నాడు, ఈమె కూడా అలాగే మౌనంగా ఉంది. అప్పుడు అత్తగారి మాటలు గుర్తుకొచ్చాయి అనమాట. అంది, ఎవరొకరు చొరవ తీసుకోకపోతే జీవితాలు చక్కబడవమ్మా, ఎందుకంటే నువ్వే కొంచెం చొరవ తీసుకోవాలి దేనికైనా సరే అని చెప్తుంది అనమాట. ఆ మాటలు గుర్తుకొచ్చి తను కొంచెం అతనికి దగ్గరగా జరిగిందనమాట. జరిగి అతనికి చెవిలో చెప్తున్నట్టుగా చెప్పింది, నన్ను క్షమించయ్యా అన్నదన్నమాట. నన్ను క్షమించు, నేను అనవసరంగా కంగారు పడి వెళ్ళాను, ఎందుకంటే మీరు తాగుతున్నారు, ఆ కోపం అలా అనిపించేసింది నాకు అని అంటదనమాట. అంటే ఒక క్షణం అతను కూడా ఆలోచించాడు. వెళ్ళినందుకు కాదు, మీ వాళ్ళు నన్ను అవమానించినందుకు నాకు ఎక్కువ బాధగా ఉంది అన్నాడు అనమాట. సరేనయ్యా, జరిగింది ఏదో జరిగిపోయింది కదా, ఇక నుంచి నేను వచ్చేసాను కదా, ఇక నుంచి అలా జరగకుండా ఉంటుంది అనేసి అతని గుండెల మీద ఆమె చెయ్యేస్తుంది అనమాట. చేసేసరికి అతను కూడా ఆ చేతిని తీసుకుని, సరే ఇక నుంచి మనం జాగ్రత్తగా ఉందాము, సరే నేను కూడా తాగేయకూడదు అని అనుకుంటున్నాను, కానీ ఏంటంటే నేను అలవాటు పడిపోయింది నాకు, కానీ సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడానికి ట్రై చేస్తాను అని అంటే ఆమె అతని గుండెల్లో ఒదిగిపోయిందనమాట. ఆ రోజు వాళ్ళకి ఒక వసంతరాత్రి అయ్యింది. చాలా ఆనందాన్ని అనుభవించారు. ఎందుకంటే సంవత్సరం తర్వాత ఎడబాటు భార్యాభర్తల మధ్య చాలా ఆనందాన్ని కలిగిస్తుంది కదా. బాధపడి పడి ఆమెకి మధ్యలో మెలకువ వచ్చేసరికి ఆమె అతని గుండెల మీద పడుకుని, ఈ ఆనందం ఆడదానికి ఎందులోనూ దొరకదేమో, నావాడు అనే ఆనందం మామూలుగా అయితే ఉండదు. ఈ మనిషి ఒక భరోసా అనమాట. భర్త అంటే ఒక భరోసా చాలు జీవితంలో. బహుశా ఎన్ని కష్టాలున్న ఆడవాళ్ళు ఎందుకు భర్తతో ఉంటారో అర్థమైంది. భర్త బియ్యి కౌగిలిలో ఉన్న ఆనందం బహుశా ఆడదానికి మరి ఎక్కడా దొరకదు. ఆ సెక్యూరిటీ ప్లస్ ఆ భద్రత ఎక్కడా ఉండదు. నేను మంచి పని చేశాను అని మనసులో మెడిటేషన్ మేడంకి దండం పెట్టుకుందమ్మ, నీ వల్లే నేను నా జీవితాన్ని చక్క పెట్టుకున్నాను అనేసి ఆవిడకి మనసులోని కృతజ్ఞత చెప్పుకుని ఇంకా ఇంకా అతని గుండెల్లో ఒదిగిపోయిందనమాట. నిజంగా చాలా ఆనందమైన రోజు కృష్ణవేణికనే చెప్పాలి. తర్వాత మర్నాడు ప్రొద్దుటే లేచి చక్కగా అన్ని పనులు చేసుకుని అతనికి టిఫిన్ పెట్టింది. తిన్నాడు. మెల్లిమెల్లిగా అతను మాట్లాడుతున్నాడు. తనకైతే ఆనందంతో పరవశిస్తుందనమాట. చాలు ఆడదానికి ఇంతకన్నా ఆనందం బహుశా ఉండదేమో, అతను ఏమైనా కానీ నేనైతే అతన్ని వదలకూడదు అని నిర్ణయించుకుందనమాట. అతను కూడా ఆమెను చూస్తున్నాడు కదా, ఇదివరకైతే ఇలా ఉండేది కాదు, ప్రతిదానికి పోట్లాడుతూ ఉండేది. ఇప్పుడు అలా కాదు, తను మౌనంగా తన పని ఏదో తను చేసుకుంటుంది, అన్నీ చక్కబెట్టుకుంటుంది, అమ్మ నాన్నలతో చక్కగా ఉంటుంది, అలాగే వదినలతో కూడా చక్కగా ఉంటుంది, పక్కేమో మిషన్ కుట్టుకుంటుంది అని అతనిలో కూడా కాస్త కాస్త మార్పు రావటం అనేది జరిగింది. అతను కూడా ఏమనుకున్నాడంటే, నేను ఈ తాగుడు అనేది కాస్త తగ్గించాలి, చిచి ఇది కరెక్ట్ కాదు అని అతను కూడా అనుకోవడం మొదలుపెట్టాడనమాట. మొదలుపెట్టి ఆ రోజు ఏం చేశాడంటే, తాగాడు కానీ అంత ఓవర్గా తాగకుండా వస్తున్నాడు అనమాట. తాగుతున్నాడు కానీ ఒకేసారి మానలేడు కదా మరి. ఒకటే చెప్పాడనమాట, ఆమెతో మాట్లాడుతున్నాడు మామూలుగానే, కృష్ణవేణి నేనైతే ఒకేసారి నేను ఇది మానలేను, కానీ తాగుతాను, క్రమేణా తగ్గుతాను, కానీ నన్నైతే బాధ పెట్టద్దు అని చెప్పాడు. సరేనయ్యా నీ ఇష్టం అంది కృష్ణవేణి. సరే అతనైతే పనికైతే వెళ్ళిపోతున్నాడు మార్నింగ్ లేచి. ఇలాగే ఈ లోపల tailaring కూడా ఆమెకి పెరుగుతుంది. ఇదివరకులా కాదు. ఇప్పుడు ఏంటంటే అప్పుడు మనసు బాగోక సరిగ్గా ఉండలేకపోయేది కాబట్టి సరిగ్గా కుట్టలేకపోయేది. ఇప్పుడు అలా కాదు, కొత్త కొత్త ఐడియాలు వేస్తూ మంచి మంచి మోడల్ మోడల్గా జాకెట్లు కుట్టడం నేర్చుకుంది. అక్కడ ఆల్రెడీ వాళ్ళ పుట్టింట్లో కూడా ఎక్కువగా ఒక ఆవిడ దగ్గర ట్రైనింగ్ కూడా తీసుకుందనమాట. దాంతో ఇక్కడ ఏంటంటే బాగా కుడుతుంతో అందరూ కృష్ణవేణి చాలా బాగా కుడుతుంది జాకెట్లు అనేసి అందరూ ఇవ్వటం మొదలుపెట్టారనమాట. అత్తగారు కూడా అందరితో చెప్తుంది, మా కోడలు బాగా కుడుతుంది, మాకు జాకెట్లు ఇవ్వండి, ఎక్కడికి పంపించడం ఎందుకు అనేది చెప్తుంది అనమాట.
ఈ లోపల తోడికోడలు కూడా ఆమెకి ఎంతో సాయం చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఆమె జీవితం మళ్ళీ చిగురించిందని చెప్పాలన్నమాట. కానీ భర్త తాగుడు కొంచెం ఇబ్బంది పెడుతుంది. అయినా సరే దాన్ని కనవ విషయాల్లో మంచిని గుర్తు చేసుకుంటుంది అనమాట. అతను ఏం చేస్తున్నాడు, ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ తెస్తున్నాడు. ఈ లోపల సెలవులు అయిపోయాయి. సెలవులు అయిపోతే ఒక స్కూల్ టీచర్ ఇంటికి వచ్చారనమాట. వచ్చి, అమ్మ మీ పిల్లల్ని, మీ బాబుని స్కూల్లో జాయిన్ చేస్తారా అని అడిగాడు. ఆమె వెంటనే ఏమందంటే, సరేనండి జాయిన్ చేసేస్తాను అన్నదనమాట. ఈ లోపల కృష్ణవేణి వాళ్ళ ఆయన వచ్చి, మాస్టర్ నేను వచ్చి మాట్లాడతానులేండి అని చెప్తాడనమాట. చెప్పి అతను వెళ్ళిపోయాక, ఎందుకు కాన్వెంట్లో వేస్తాను మన అబ్బాయిని అంటాడనమాట. ఇంక కృష్ణవేణి ఆనందానికి అయితే అవధులు లేవనమాట. అవునా, వేస్తానికి మరి డబ్బులు ఉండాలి కదయ్యా అంటే, లేదు నేను కడతాను, ఎక్కడో ఒకటి తెచ్చి, ముందు అడ్వాన్స్ కట్టాలంట అంటదనమాట. లేదు ఎక్కడో ఒకటి తెస్తానులే, తెచ్చి కడతాను అంటాడనమాట. తనకైతే చాలా ఆనందం అనిపించేసింది. అన్నట్టుగానే కొడుకుని కాన్వెంట్లో వేసేస్తాడనమాట. కాన్వెంట్లో వేసి తను ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ తెచ్చి పెడుతున్నాడు. ఒక్క డ్రింక్ తప్ప అది మాత్రం మానట్లేదు. సరేలే, అత్తగారు కూడా ఏమందంటే, సరే అమ్మ కొన్ని రోజులకు వాడే మానేస్తాడులే, నువ్వైతే ఆ విషయంలో ఇంకా బాధపడద్దు అని చెప్పి పిల్లాడిని కాన్వెంట్లో జాయిన్ చేసి డ్రెస్సులు అవి కొన్నారు. డబ్బులు ఎక్కడో తెచ్చాడు, అప్పు చేసి తెచ్చాడనమాట. అప్పు తీర్చేస్తాను అని చెప్తాడు. తల్లితో కూడా చెప్తాడనమాట. ఏమనంటే, అమ్మ అప్పు చేశాను అంటే, సరే అప్పు చేశాడు అంటే అప్పు తీర్చడం కోసమైనా డ్రింకింగ్ మానేస్తాడు కదా అని అంటదనమాట అత్తగారు కోడలతో. అప్పుడు కృష్ణవేణికి నమ్మకం కుదురుతుంది. చూసారా ఫ్రెండ్స్, కృష్ణవేణి ఎలా సాధించిందో. అయితే భర్త చేత తాగుడు ఎలా మానిపించింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.